అమెరికా చరిత్రలో అత్యంత ఘోరమైన ప్రకృతి విపత్తుగా భావిస్తున్న లాస్ ఏంజల్స్ ప్రాంతంలో మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. పొడి వాతావరణం అగ్నికి ఆజ్యం పోస్తుండగా కార్చిచ్చు విస్తరిస్తూనే ఉంది. శాన్ ఫ్రాన్సిస్కో అంతా విస్తీర్ణాన్ని దావానలం చుట్టుముట్టి బూడిదగా మార్చేస్తుంది. అమెరికాతో పాటు మెక్సికో నుంచి అగ్నిమాపక దళ సిబ్బంది వచ్చి మంటలార్పేందుకు శ్రమిస్తున్నారు. ఆఖరుకు జైల్లో ఉండే ఖైదీలను సైతం రంగంలోకి దించారు. లాస్ ఏంజల్స్లో మృతుల సంఖ్య ఇరవై నాలుగుకు పెరిగింది. కాలిఫోర్నియాలోని అత్యంత సుందరమైన ప్రాంతంగా పేరొందిన లాస్ ఏంజల్స్ ఇప్పుడు మరుభూమిని తలపిస్తోంది. కార్చిచ్చు కారణంగా మరణించిన వారి సంఖ్య ఇరవై నాలుగుకు చేరింది. పాలిసాడెన్లో ఎనిమిది మంది, ఈటన్ ప్రాంతంలో పదహారు మందిని అగ్నికీలలు బలి తీసుకున్నాయి. ఈ సంఖ్య పెరుగుతుందని భావిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈటన్ ఫైర్ జోన్లో పదమూడు మంది, పాలిసాడిస్ ప్రాంతంలో నలుగురు గల్లంతయ్యారు. వారిలో అత్యధికులు ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చని అగ్నిమాపక సిబ్బంది భావిస్తున్నారు. మృతదేహాలను గుర్తించేందుకు డాగ్ స్క్వాడ్ను గాలిస్తున్నారు. లాస్ ఏంజల్స్లో వేలాది ఇళ్లను దగ్ధం చేసిన మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక సిబ్బంది అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నారు. ఎనిమిది నెలలకు పైగా సరైన వర్షపాతం లేకపోవడంతో లాస్ ఏంజల్స్ పరిసరాలు పొడిగా మారి ఇప్పుడు కార్చిచ్చు నరకం చూపుతోంది. ఈ వారం బలమైన గాలులు తిరిగి రావచ్చని తెలిపిన వాతావరణ విభాగం ప్రమాదకర వాతావరణం ఎదురుకానుందని హెచ్చరించింది. బుధవారం వరకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మైదాన ప్రాంతాల్లో గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని, పర్వత ప్రాంతాల్లో గంటకు నూట పదమూడు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ విభాగం తెలిపింది. గాలుల ద్వారా వ్యాపించే మంటలను అరికట్టడానికి డెబ్బై అదనపు నీటి ట్రక్కులు వచ్చాయని లాస్ ఏంజల్స్ అగ్నిమాపక దళ అధిపతి ఆంటోనీ మారోన్ చెప్పారు.